People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
మీరు గెలిస్తే ఒక న్యాయం, ఓడితే మరో న్యాయమా? వైసీపీపై పవన్ కళ్యాణ్ ఫైర్. సామాన్యులకు దీపావళి కానుక, తగ్గనున్న జీఎస్టీ రేట్లు, ప్రధాని మోదీ. ఐ ఫోన్ హ్యాక్ చేస్తే 17 కోట్ల 52 లక్షలు, యాపిల్ కంపెనీ ప్రకటన. గత పాలకుల సమయాన్ని డార్క్ సమయంగా చెప్పవచ్చని AP deputy CM Pawan Kalyan అన్నారు. 2019 నుంచి 2024 వరకు బ్రిటిష్ పాలన మాదిరిగా సాగిందని విమర్శించారు. స్వతంత్ర సమరయోధుల స్ఫూర్తితో పాలన కొనసాగిస్తున్నామని తెలిపారు. కాకినాడలో నిర్వహించిన 79వ స్వాతంత్ర దినోత్సవంలో తన సతీమణితో కలిసి పవన్ కళ్యాణ్ పాల్గొన్నారు. రాష్ట్ర అభివృద్ధికి పెట్టుబడులు రావాలంటే శాంతి భద్రతలు బలంగా ఉండాలని పవన్ కళ్యాణ్ అన్నారు. రాష్ట్రంలో శాంతి భద్రతల పరిరక్షణ, సుస్థిర పాలన కూటమి ప్రభుత్వ బాధ్యత అని తెలిపారు. గత ప్రభుత్వం చీకటి రోజులను స్వాతంత్ర సమరయోధుల స్ఫూర్తితో ఎదుర్కొన్నామని తెలిపారు. దేశంలో అంతర్గత సుస్థిరత దెబ్బతీసే వారిపై ఓ కన్నేసి ఉంచాలని పిలుపునిచ్చారు. విదేశీ శక్తుల ఎజెండాను మోస్తున్న వారి పట్ల అప్రమత్తత అవసరమని పేర్కొన్నారు. అంతర్గత శత్రువులను ఓ కంట కనిపెట్టాలని సూచించారు. ప్రతిపక్ష నాయకులు ఓడిపోతే ఓటు చోరీ అంటున్నారని పవన్ కళ్యాణ్ మండిపడ్డారు. గెలిచినప్పుడు ఒక న్యాయం, ఓడినప్పుడు మరో న్యాయమా అని ప్రశ్నించారు. వైసీపీ పాలనలో గొంతెత్తితే దాడులు జరిగేవని ఆరోపించారు. అవినీతికి అలవాటు పడిన వాళ్లు ఏమైనా చేస్తారని తెలిపారు. కూటమి ప్రభుత్వం వచ్చాక ప్రజలంతా స్వేచ్ఛగా ఉన్నారని చెప్పారు. పోర్టు ప్రాంతం, తీర ప్రాంతాల్లో గస్తీని బలంగా ఉంచుతామని పేర్కొన్నారు. కాకినాడ డీజిల్ అక్రమ రవాణా జరుగుతుందని పవన్ కళ్యాణ్ తెలిపారు. బియ్యం, డీజిల్ అని వదిలేస్తే తీర ప్రాంతం నుంచి మారణాయుధాలు, బాంబులు తీసుకొస్తారని హెచ్చరించారు. అందుకే తీర ప్రాంతాల్లో పోలీసులు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. స్వాతంత్ర దినోత్సవ వేళ దేశ ప్రజలకు ప్రధాని మోదీ శుభవార్త చెప్పారు. ఈసారి దీపావళి రెండింతల ఆనందాన్ని తీసుకురాబోతోందని అంటూ వస్తు సేవల పన్ను విధానంలో కొత్త తరం సంస్కరణలను తీసుకుని వస్తున్నామని వెల్లడించారు. సామాన్యులపై భారం తగ్గించేలా పన్నుల్లో భారీగా కోత పెట్టనున్నామని, ఈసారి దీపావళి కానుకగా ఇవ్వబోతున్నామని ఎర్రకోట వేదికగా ప్రకటించారు. వెలుగుల పండుగ వచ్చేలోగా రాష్ట్రంతో చర్చించి జీఎస్టీలో కీలకమైన మార్పులు చేర్పులు చేస్తాం. సామాన్యులపై పన్ను భారాన్ని గణనీయంగా తగ్గించి భారీ ఉపశమనాన్ని కలిగించేలా తమ సంస్కరణలు ఉంటాయి. వీటి వలన చిన్న, మధ్య తరహా వ్యాపార సంస్థలకు, ఎంఎస్ఎంఈలకు భారీ ప్రయోజనం చేకూరుతుంది. జీఎస్టీ సంస్కరణల తర్వాత నిత్యావసర వస్తువుల ధరలు తగ్గి ప్రజలకు ఉపశమనం కలుగుతుంది. అదే సమయంలో దేశ ఆర్థిక వ్యవస్థ మరింత బలపడుతుంది. ప్రతి కుటుంబానికి ఉపశమనం కలిగించేలా నిత్యావసర వస్తువులపై విధించే పన్ను తగ్గిస్తున్నాం. వస్తువుల వినియోగాన్ని ప్రోత్సహించడమే లక్ష్యంగా జీఎస్టీ స్లాబులను మార్పు చేస్తున్నాం. ఈ దీపావళి నాటికి సామాన్యుల జీవితాన్ని మరింత సులభతరం చేసేలా సరళీకృత జీఎస్టీ విధానాన్ని మీరు చూస్తారు. హైపవర్ కమిటీ ఏర్పాటు చేసి జీఎస్టీ సంస్కరణలు జరిపి ఈ దీపావళికి బహుమతిగా ఇస్తాం. సంస్కరణల విషయంలో ప్రతి ఒక్కరూ మాకు మద్దతు పలకాలని తెలిపారు. ఐఫోన్ను హ్యాక్ చేస్తే 17 కోట్ల 52 లక్షల రూపాయల రివార్డు ఇస్తామని యాపిల్ సంస్థ ప్రకటించింది. కంపెనీ సెక్యూరిటీ బౌంటీ కార్యక్రమంలో భాగంగా తమ ఐఫోన్ సిస్టమ్ను బ్రేక్ చేసిన వారికి నగదు బహుమతులను అందిస్తామని ప్రకటించింది. భౌతికపరమైన యాక్సెస్ ద్వారా డివైస్ అటాక్ చేయగలిగితే 1 కోటి 31 లక్షలు, యూజర్ ఇంటరాక్షన్ ద్వారా నెట్వర్క్ అటాక్ చేస్తే 2 కోట్ల 18 లక్షలు అందిస్తారు. యూజర్ ఇంటరాక్షన్ లేకుండా జీరో క్లిక్ అటాక్ లాంటి నెట్వర్క్ అటాక్ చేస్తే 8 కోట్ల 76 లక్షలు పొందవచ్చు. ప్రైవేట్ క్లౌడ్ కంప్యూట్ ఎన్విరాన్మెంట్లోని రిక్వెస్ట్ డేటా మీద రిమోట్ అటాక్ చేస్తే ఇంతే మొత్తాన్ని అందుకోవచ్చు. లాక్డౌన్ మోడ్లో నిర్దిష్టమైన ప్రొటెక్షన్లను బైపాస్ చేసిన వారు 17 కోట్ల 52 లక్షల మొత్తాన్ని పొందవచ్చు.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.